ముస్లింల ఆరాధ్య దైవమైన మహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల కోదాడ పట్టణ ముస్లింల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ రే- చేపట్టారు. అనంతరం సిఐ రాములకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా షేక్ నయీం మాట్లాడుతూ, ముస్లిం మతాన్ని రెచ్చగొట్టే విధంగా ముస్లింల ఆరాధ్య దైవం అయినటువంటి మహమ్మద్ ప్రవక్తపై బీజేపీ నాయకులు యతి నర్సింగ్ ఆనంద్ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. నర్సింగ్ ఆనంద్పై పలు సెక్షన్లను నమోదు చేసి అతనికి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం జమియాతుల్ ఉలామా హింద్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ ఖాదిర్ సాబ్ ఆధ్వర్యంలో కోదాడ పట్టణ సీఐకి వినతి పత్రం అందజేశారు.
जिस वक्त हिंदुस्तान जो है आज़ाद हुआ बड़ी कुर्बानियों के बाद, तो उस वक्त जो है पूरे मिलकर ये कानून और ये बिल पास कर दिए कि जो है आज हिंदुस्तान में कई कौमें आबाद हैं, हर कौम को अपने अपने मजहब पर कई मजहबें हैं, हर मजहब को अपनी आज़ादी हासिल है, कोई किसी मजहब पर तनकीद न करे। चुनाचे चंद साल तक ऐसे चलता रहा, लेकिन जब मुल्क को बिगाड़ने के लिए, हमारे मुल्क को बदनाम करने के लिए चंद शरपसंद एक दूसरे मजहब के जो है जो अहम जो है उनको जो है क्या कर रहे हैं, तनकीदें कर रहे हैं। चुनाचे जो है गुज़श्ता जुमे के दिन शाम में जो गाजियाबाद का जो है पुजारी है नरसिंह आनंद, उसने हमारे पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम पर बेजा बात और फजूलियत बात और जो तनकीदी बात और जो ऐसे बातें जो हम नहीं कह सकते, ऐसे कहकर सारे दुनिया के मुसलमानों को जो उसने ठेस पहुंचाई है। मकसद क्या है कि आज मैं कुछ बड़ा बन जाऊं, लेकिन आज हम बर्दाश्त नहीं कर सकते, इसलिए एफ आई आर करे, लेकिन ऐसी सजा दी जाए ताकि कोई भी आज हमारे भारत में कोई किसी मजहब पर तनकीद न करे। आज हमारे पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम पर तनकीद करे, कल दूसरे और मजहब आदमी पर करेंगे। इसलिए हम किसी मजहब के लोगों को, चुनाचे आज हम लोग भी जो है अपने सारों को बोल रहे हैं कि कोई किसी मजहब के जो गुरु हैं और जो जिम्मेदार हैं जो है, वो उन पर तनकीद न करो। अपने मजहब पर, हर एक अलग अलग मजहब है, हमको मजहब इस्लाम पसंद है, हम मजहब करें कि ईसाई लोगों का आया वो लोग ईसाई कर रहे हैं, इसी तरह जो है आज जो है मंदिर वालों का आया मंदिर जा रहे, लेकिन तनकीद करना ये बिल्कुल बर्दाश्त नहीं हो सकता। आज हम सारे पूरे भारत के जो आज अपील करते हैं कि उसको ऐसी सजा दी जाए, उम्र कैद की सजा दी जाए, ताकि शो पिटअप का नहीं बल्कि उम्र कैद सजा दी कर सख्त तम, ताकि दूसरों को भी नसीहत हो और दूसरे कोई भी जो है दूसरे किसी पर तनकीद न करे।
అలాగే నర్సింగ్ ఆనంద్ అనే వ్యక్తి గత శుక్రవారం మొహమ్మద్ ప్రవక్త మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి మరి ప్రశాంతంగా ఉన్నటువంటి భారతదేశాన్ని మత కల్లోలాల్లో ముంచాలని ప్రయత్నం చేస్తుండు. ఇదే కాదు, గతంలో కూడా అబ్దుల్ కలాం మీద కూడా ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మరి ఇతని మీద చర్య తీసుకొని ఉరితీయాలని ఇప్పుడే మేము మొత్తం మసీద్ కమిటీ నుంచి ఇక్కడ ఉన్న కోదాడ టౌన్లో ఉన్నటువంటి ముస్లిం పెద్దలందరూ కూడా ర్యాలీ నిర్వహించి అతని మీద ఆ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చట్టరీత్యా ఈరోజు టౌన్ సిఐకి ఒక దరఖాస్తు ఇచ్చినాం. మేము ఎమ్మటే ఎఫ్ఐఆర్ చేయాలని డిమాండ్ చేసినాం సిఐ గారికి. ఎమ్మటే ఎఫ్ఐఆర్ చేసి అతని మీద ఇంక భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు ఇలాంటి అనుచి ఏ ఏ మతం మీద అయినా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి గురుగారు ఈ రోజు అందరి ముందు చెప్పడం జరిగింది. అన్ని మతాలు ఏది ఏ మతానికైనా వాళ్ళ ఈసారి క్రిస్టియన్స్ ఉన్నారు, యేసు ప్రభు వాళ్ళ గొప్ప గొప్ప. అదే మందిరానికి పోతే శ్రీకృష్ణుడు, అందరు దేవ దేవతలు దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ గొప్ప. అదే విధంగా మనం కానీ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి సోదర భావంతో మెలుగుతున్నటువంటి ప్రజల మధ్యన చిచ్చు పెట్టడం కోసం ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని, ఓటు బ్యాంకు పెంచుకోవటం కోసం కొంతమంది మతోన్మాదులు ఈ దేశంలో రక్త పేరులు పారించి ఈ దేశాన్ని అల్లకల్లోలం చేసి మత కల్లోలాల్లో ముంచాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.